Hi viewers, welcome back to our channel. ఈరోజు ఒక మంచి టిప్ చెప్పాలని మీకు ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇలా మగ్గం వర్క్స్ ఫుల్గా వచ్చిన మగ్గం వర్క్స్కి బ్యాక్ డాట్స్ అనేది ఎలా వేసుకోవాలి అనేది ఈరోజు చెప్పాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో చూడండి, మొత్తం ఫుల్గా maggam work వచ్చింది కదా. ఈ maggam work కూడా ఇలా మిషన్తో అనేది చేయడం జరగదండి, అటాచ్ లైనింగ్ అనేది. ఇది ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే కనుక ఇలా ఫుల్గా బ్యాక్ maggam work వచ్చినప్పుడు లైనింగ్ పార్ట్కి డాట్స్ అనేది వేసుకోవాలండి, మెయిన్ పార్ట్కి అనేది వేసుకోము. అది ఒకసారి ఎలా వేయాలి అనేది మీకు చూపిస్తాను. సో ఒకసారి చూడండి, ఇది లైనింగ్ పార్ట్ అండి. maggam work పార్ట్ అనేది బ్యాక్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ పార్ట్ అనేది కచ్చా డాట్, ఇది చూసుకోండి, కచ్చా డాట్ ఏదైతే ఉందో ఖర్చుకి మనం డాట్స్ పెట్టుకున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి లైనింగ్ అనేది సెంటర్ పెట్టుకోవాలండి. ఇలా సెంటర్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుందాము. సో ఇది కచ్చా మార్క్ కదండి, ఇదేమొచ్చి సెంటర్ మార్క్. ఇక్కడ నుంచి ఇలా మనం ఇప్పుడు డాట్స్ అనేది నార్మల్గా లోపల వైపు వేస్తాం కదండి. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్కి లైనింగ్కి డాట్స్ వేసే ముందు బ్లౌజ్కి లైనింగ్కి మధ్యలో బ్యాక్ సైడ్ మిడిల్ అనేది రావాలండి డాట్ అనేది ఎప్పుడు కూడా. ఈ ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ చూడండి, ఈ కచ్చా డాట్ దగ్గర నుంచి సెంటర్ డాట్కి ఏదైతే వస్తుందో ఇలా మనం ప్రెస్ చేసి ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కచ్చా డాట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మళ్ళీ సెంటర్ డాట్కి ఇటు సైడ్ నుంచి ఫోల్డ్ పెట్టుకొని ఇక్కడ అనేది ఒక మార్క్ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇక్కడ చూడండి, నేను ఇటువైపు వేయట్లేదు, ఇలా వేస్తున్నాను. అంటే నేను వేసిన డాట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి కనిపించదు. సో ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ డాట్ అనేది మీకు ఎక్కడ కూడా ప్లెయిన్గా ఉంది కదండి, ఇది మిడిల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ డాట్ ఖర్చు అనేది ఇలా ఇక్కడ ఏంటంటే ప్లెయిన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే డాట్స్ అయిపోయిన తర్వాత ఈ లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకొని మనం బ్యాక్ అండ్ ఫ్రంట్ అటాచ్ చేసేసుకొని blouse అనేది స్టిచ్ చేయడం జరుగుతుంది. ఈ టిప్ మీకు తెలిసినట్లయితే నాకు చిన్న కమెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Bye friends.